రెండు వేల సంవత్సరాల కిందట మన దేశానికి పంపించడం, ఆ రోజు నుంచి మన దేశంలో ఈ సువార్తని వ్యాపింపజేయడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం. చాలా చిన్నప్పటి నుంచి మాది పక్కన కాతేరు. మా ఊళ్ళో ఒక ముప్పై చర్చిలు ఉండేవి, ముప్పై మంది పాస్టర్స్ ఉండేవారు. మూడో తరగతి చదువుకునే నాతో పనిచేస్తున్న టాపీ మేస్త్రి కూడా పాస్టరే. అంటే గమనించినప్పుడు ఏంటంటే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, పేదరికం, ఒక పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు పరిణితి చెంది ప్రభు యొక్క వాక్యాన్ని స్వీకరించడం, దానికోసం బైబిల్ చదవడం నేర్చుకోవడం, దానికోసం చుట్టకాల్చడం మానేయడం, దానికోసం తాగడం మానేయడం, దానికోసం చదువు నేర్చుకోవడం, ఒక సామాజికమైనటువంటి స్ఫూర్తి, చైతన్యం. హిందుత్వంలో బేసిక్గా నేను గమనించిన చిన్నప్పటి నుంచి ఇది అందరం అనుకుంటాం, మతం అనేటువంటి ఒక ఆలోచన అని. మతం అంటే సహజంగా ఒక గ్రంథం, ఒక దేవుడు. యేసు ప్రభు బైబిల్, అల్లా ఖురాన్. హిందుత్వానికి ఒక గ్రంథం లేదు, ఒక దేవుడు లేడు. అందరూ దేవుడే. శవం దేవుడే, పాము దేవుడే, పుట్ట దేవుడే, గాలి దేవుడే, నీరు దేవుడే, మీరు దేవుడే, నేను దేవుడిని ఆరాధిస్తే. ఈ పాలసీ, ఈ ఆలోచన విధానం ఉంది కాబట్టి మన దేశంలో మనందరం కూడా క్రైస్తవులుగా మతాన్ని స్వీకరించాం.